మనకి ఇందాక మాస్టరు మన మురళీధర్ గారు మాట్లాడుతూ నాకు రెండు రకాల పాఠశాలలు ఉన్నాయన్నారు. మనకి కూడా ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. ఆయన లోకం, ఆయన పాఠశాల వేరు, మనది మామూలు పాఠశాల. మనకి అంతకన్నా పెద్ద పాఠశాల సమాజం అండి. ఈ సమాజమే ఒక పెద్ద పాఠశాల, దాని నమూనాలే మన పాఠశాల, మన కుటుంబం. మన కుటుంబం కూడా వాటికి నమూనాయే. పిల్లల్ని మనం మొట్టమొదట మన ఇంట్లోనే దాన్ని తయారు చేస్తాం. అటువంటి పాఠశాలలో అంటే ఏదైతే సమాజం అనే ఒక పెద్ద పాఠశాలలోకి మనం పిల్లల్ని పంపిస్తున్నాం, ఆ పంపించే శిల్పి మనం. అటువంటి శిల్పి ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా కూడా, ఒక్క దెబ్బ తేడా పడినా ఆ శిల్పం అంత అందంగా సమాజంలోకి వెళ్ళదు. సమాజంలోకి అందమైన శిల్పాలు వెళ్ళకపోతే నష్టపోయేది ఉపాధ్యాయుడు కూడా, అందులో ఉపాధ్యాయుడు కూడా ఉంటాడు నష్టపోయి. నేను పాఠం చెప్పేటప్పుడు అండి, నాకు గురువులు పెద్ద పెద్ద గురువులు, మాకు డాక్టర్ పివిఎస్ గారు మాకు ఆదర్శమైన గురువు. వారి పాఠం వారు ఎలా చెప్తారో ఆ మోడల్లోనే నేను చెప్తూ ఉంటాను పాఠం కూడా. అంత కాపీ, ఆయనది కాపీ కొడుతూ ఉంటాను ఇప్పటికి కూడాను. పివి సత్యనారాయణమూర్తి గారు, డాక్టర్ పివి సత్యనారాయణమూర్తి గారు అని చెప్పి మాచిరాజు వీధిలో ఉంటారని మ్యాథ్స్ ఆయన డిగ్రీకి ట్యూషన్ కాలేజీలో చెప్పేవారు, ఎస్కేబిఆర్ కాలేజీలో. వారిని ఆదర్శంగా తీసుకుంటాను. నేను తర్వాత పాఠం చెప్తున్నప్పుడు వెలసలో స్కూల్లో పాఠం చెప్తుంటే మాకు స్కూల్లో పాఠం గురువు చెప్పిన వారు ఎవరంటే నాకు ఇద్దరు బాగా ఇష్టమైన గురువులు, ఎంఎల్ నరసింహం గారు, కృష్ణమూర్తి గారు, వీరిద్దరూనండి. ఈ ఎంఎల్ నరసింహం గారు ఒకసారి మాకు ఇన్స్పెక్షన్కి వచ్చారు. ఇన్స్పెక్షన్కి వచ్చి ఇన్స్పెక్షన్లో నా పాఠం చూస్తానన్నారు ఆయన. చూస్తానని వచ్చి నా పాఠం చూశారు. నేను అప్పటికి ఇంకా బడ్డింగ్ స్టేజ్లో ఉన్నాను, నాకు అప్పటికి 4-3 ఏళ్ళ సర్వీస్ మాత్రమే. ఆయన వచ్చి నా పాఠం చూసిన తర్వాత ఇన్స్పెక్షన్, అప్పుడు రెగ్యులర్గా ఇన్స్పెక్షన్ జరిగింది. ఇన్స్పెక్షన్లో వచ్చిన వాళ్ళందరూ కూడా ప్యానలైట్స్ హెడ్ మాస్టర్ వచ్చి పోటాపోటీగా విమర్శించేవారు, ఈ ఇలా చెప్పట్లేదు, ఇలా చెప్పట్లేదు, అదే ఉండేది, పట్టుదలగా ఉండేది అండి అప్పుడు ఇన్స్పెక్షన్. గురువుగారు వచ్చారు. మాకు అసలే ఆయన అంటే స్కూల్ లెవెల్లోంచే భయం, మళ్ళీ ఈయన ఇన్స్పెక్షన్ కూడా ఈయన ఇంకో ఎవరో వస్తారు, ఇద్దరు ముగ్గురు వస్తారు సబ్జెక్ట్కి, ఈయన రాకుండా ఆయన వస్తే బాగుండని అనిపిస్తూ ఉంటుంది మనకి. కానీ ఏంటంటే అక్కడ మనకి ఛాన్స్ లేదు, వాళ్ళు వేస్తారు హెడ్ మాస్టర్లు, వాళ్ళు ఉంటారు సీనియర్లు. నాకు అలాగే మా గురువు గారినే వేశారు. వేస్తే నేను ఎలాగో ఉన్నంతలో చెప్పదలుచుకున్నది నేను చెప్పాను. చెప్పిన తర్వాత అప్పట్లోనే మన అబ్బిరెడ్డి రామకృష్ణ గారు మాకు కూడా చిన్న చిన్న ప్రయోగాలు చేయడం అలవాటు. బైనరీ సిస్టమ్ అని చెప్పి ఉండేదండి అప్పట్లో, 7th క్లాస్లో ద్విసంఖ్యామానము అని చెప్పి ఉండేది. పిల్లలకి చాలా ఇబ్బందిగా ఉండేది ఆ ద్విసంఖ్యామానాన్ని గుర్తించడం. దాన్ని చిన్న చిన్న కథల్లాగా వాటిల్లాగా చెప్పేవాళ్ళం. ఉదాహరణకి మనకి 7 కొండలు, 7 కొండలు, వెంకటేశ్వర స్వామి గారికి 3 నామాలు అలా ఉన్నాయి. 3 నామాలు. ఈ 3 నామాలకి 7 కొండలకి అసలు సంబంధం ఏంటి?
ఈ బైనరీ సిస్టంలోకి వెళ్తే అండి, ఇలా 3 ఒకట్లు వేస్తే ఇది ఒకట్లు రెండు నాలుగు. మనం ఇప్పుడు ఒకట్లు పదులు వందలు నెలలు లెక్క పెడుతున్నాం, అది ఒకట్లు రెండు నాలుగులు. సో 1 × 1, 1 × 2, 1 × 4, 4 + 2 + 1 7, అందుకని 7 కొండలు. ఇది 7 కొండలు. ఈ 3 నామాలకి ఇది అంటే పిల్లలకి చెప్పేప్పుడు ఇది ఒకటి ప్లేయింగ్ కార్డ్స్ తయారు చేసామండి అప్పట్లో ఆడుకుందికి పిల్లలకి. మాకు విలసలోను ఒక, అంటే ఇది యాక్చువల్గా మనం మాస్టర్ చెప్పిన ఇందాక ఇది రికార్డెడ్. విలసలో చాలామంది చతుర్ముఖ పారాయణం ఎక్కువగా ఆడేవారు పెద్దలు, ఎక్కువగా అదే పని. మా పిల్లలు ఏం చేసేవారు ఏంటంటే, సెలవు వచ్చినా స్కూల్ అయిపోయినా వెళ్ళి వాళ్ళ చుట్టూరా కూర్చుని ఆ మొక్కలు చూస్తూ ఉండేవారు. వీడికి ఏ మొక్క ఉందని, లేదా వాళ్ళు ఏదైనా తెచ్చిపెట్టమంటే డ్రింక్లో ఏవో తెచ్చిపెట్ట, ఏ డ్రింక్ అయితే ఆ డ్రింకు అవి తెచ్చిపెట్టమని ఇవ్వరు. తెచ్చిపెట్టుకుని ఇలా కాలక్షేపం చేసేవారు. తల్లి వచ్చి, నేను ఆదివారం ప్రైవేట్ క్లాస్ పెట్టేవాడిని, తల్లి వచ్చి నాకు చెప్పేది, మా వాడండి ప్రైవేట్ క్లాస్ రాకుండా అక్కడ పేకాట దగ్గర ఉన్నాయండి, మీరు ఒక్కసారి కౌరంబిస్తే వస్తాడండి అని చెప్పి నాకు చెప్పేది. మేము కౌరమించేవాళ్ళం, పిల్లలు కూడా గౌరవంగా వచ్చేవారు అప్పట్లోనూ. వాళ్ళకి ఈ ఆట అలవాటు కాబట్టి నేనేం చేశానంటే ఈ పేక ముక్కలతోటి తయారు చేసి ద్విసంఖ్యామానంతో ఆటలాడించాను. ఆటలాడించి మీరు నెంబర్ ఇస్తే వాడు సప్తాంశ మామూలు దశాంశమానంలో చెప్పడం, దశాంశమానంలో ఇస్తే ద్విసంఖ్యామానంలో చెప్పడం, చక్కచక్క నోటిని చెప్పేవారు. మా గురువుగారు వచ్చినప్పుడు ఈ పాఠమే చెప్పాను నేను. ఆయన ఈ పాఠం చూసి ఆయన అడగడం మొదలెట్టాడు. ఎన్ని అడుగుతుంటే వీళ్ళు అన్నీ చెప్తున్నారు. మరి ఏం చేశారో బట్టి పట్టించావా అని అడిగారు నన్ను కాకేసి. లేదు సార్ ఇలా చేశానండి గురువుగారు, కానీ మీరు కోప్పడకండి, నేను కొంచెం ప్యాకాట్ని ఇక్కడ ఎలా తీసుకున్నానండి, ఈ విషయాన్ని ఇక్కడ చేశానండి అని చెప్పాను. ఏం పర్వాలేదు లేరా, మొత్తం మీ పిల్లలకి వచ్చింది కదా అన్నారు. ఆయన ఇన్స్పెక్షన్ ప్యానలైట్ మీటింగ్లో మాట చెప్పారండి. ఆయనకి ఎప్పటికి ఇంకా 4-5 ఏళ్ళ సర్వీస్ ఉంది, వారు 10 ఏళ్ళు ఉంది ఇంకా. వారు చెప్పారు, నేను ఈరోజు రిటైర్ అయిపోయినా నేను వెరీ హ్యాపీ, నేను రిటైర్ అయిపోయినా నాకు పర్వాలేదు, ఎందుకంటే సమాజాన్ని మార్చగలిగే ఒక శిష్యుని నేను తయారు చేశాను, ఆ శిష్యుడికి ఇక్కడ ఉన్నాడు అని చెప్పి చెప్పాను. ఇప్పుడు నాకు కూడా అదే ఆనందం ఉందండి. నేను ఈవేళ రిటైర్ అయిపోయినా పర్లేదు, ఈ సమాజాన్ని మార్చేందుకు మరో ఇద్దరు శిష్యులను తయారు చేశాను, రామకృష్ణ అండ్ సూర్యనారాయణ. వాళ్ళిద్దరూ నాకు డైరెక్ట్ శిష్యులు, వాళ్ళిద్దరూ నా దగ్గర చదువుకునే ఈవేళ ఆ స్థాయిలోకి వచ్చారంటే నాకు కూడా అంత ఆనందంగా ఉంది.